భారతీయుడు సినిమాలోని మర్మకళ నిజమా, సినిమా స్టంటా? కమల్ హాసన్ లాగా మనం కూడా ఆ కళను నేర్చుకుంటే సేనాపతిలా దేశాన్ని రక్షించగలమా? ఇంతకీ మర్మకళ మర్మమేంటి? అది తెలుసుకునే ప్రయత్నమే చేస్తోంది TV9. ఇంతకీ మర్మకళ మర్మమేంటి అది తెలుసుకునేందుకే TV9 నిత్య చైతన్య కళారికొచ్చింది. ఇక్కడ ప్రాచీన యుద్ధ కళలు నేర్పుతారు. అసలు నిజంగా మర్మకళ అంటే ఏంటి, అది ఏనాటి నుండి భారతదేశంలో ఉంది, దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది TV9. ప్రస్తుతం మనతో ఉన్నారు డాక్టర్ శివ గారు. నమస్కారం అండి శివ గారు.
నమస్తే నమస్తే.
మీరు ఒక డాక్టర్, కానీ ఇక్కడ ప్రాచీన కళ అయిన మర్మకళ నేర్పిస్తున్నారు. మర్మకళ నిజంగా ఉందా?
నిజమండి, ఇది నిజమైన ఆత్మరక్షణ కళ.
ఓకే, అంటే బేసికల్లీ ఇది ఏనాటి నుండి మర్మకళ అనేది భారతదేశంలో ఉంది?
మన అగస్త్యముని లీనియేజ్లో మనకి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ బీసీ నుంచి కూడా ఈ మర్మశాస్త్రం, వర్మకళ, మర్మకళ మర్మకళ అనేసి మనకు ప్రచారంలో ఉంది.
రైట్, అంటే దానికి శాస్త్రీయత ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి శాస్త్రీయత. దీని ప్రత్యేకతే హిట్ అండ్ హీల్.
ఓ
అంటే మనం అవసరమైనప్పుడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి హిట్ చేయాల్సి ఉంటుంది అండ్ హీలింగ్ కూడా. సో అటాక్ చేయడం ఎంత ఇంపార్టెంటో దానికి రెమెడీ ట్రీట్మెంట్ చేసి దాన్ని హీల్ చేయడం కూడా చేతనవ్వాలి.
సో భారతీయుడు వన్ కానీ భారతీయుడు టూలో కానీ కమల్ హాసన్ వాడిన ముద్రలేంటి?
ఈ ఫైట్కి సంబంధించి మనకి తట్టు మర్మం, కుత్తు మర్మం, వెట్టు మర్మం అనేవి ఉంటాయండి. సో ఈ మనకి మూవీలో కూడా అదే చూపించారు, చూపించడం జరిగింది. సో ఈ మర్మస్థానాలు నూట ఎనిమిది ఉంటాయి మా మర్మకల్లో. సో వేరే ఇంకా లిటరేచర్లో మనకి మూడు వందల యాభై పైనే మర్మస్థానాలు ఉంటాయి. సో ఇందులో ముఖ్యమైనవి నూట ఎనిమిది స్థానాలు. నూట ఎనిమిదో స్థానం పేరు మనకి మేదిండా కాలం అంటారు, మేదిండా మర్మం. సో మేదిండా మర్మంలో చూండు మర్మం, నోకు మర్మం అండ్ మేదిండా కాలం అని మూడు భాగాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మూవీలో డీటెయిల్గా కాకుండా ఈ దీని మీద కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అర్థమయ్యేలాగా మూవీ తీయటం జరిగింది.
సో
ఇంక ఈ ముద్రాస్ గురించి చెప్పాలంటే ఇంకా లోతుగా ముఖ్యంగా మూడు రకాలు ఉన్నాయి. సో దాంట్లో మనకి ఫస్ట్ది తట్టు మర్మం. తట్టు మర్మం తట్టు మర్మం అప్లికే అప్లై చేయడానికి మనం వాడే ముద్రాస్ బేసిక్గా మోర్ ఆఫ్ లైక్ అడి, సో స్లాప్, సో ఇలాంటివన్నీ కూడా మనకు తట్టు మర్మం కిందికి వస్తాయి, అరిచేయి.
అంటే అరచేయి వాడతారు.
రెండోది వచ్చేసి కుత్తు మర్మం, కుత్తు మర్మం చోడు. సో కుత్తు మర్మంలో ఏంటి అంటే ఇలాంటి ముద్రాస్ వాడాల్సి ఉంటుంది. సో పాయింటింగ్ టువర్డ్స్ పాయింట్, మన మర్మస్థానాల మీదకి దాడి చేయడానికి వాడతారు.
ఈ ఈ పాయింట్ చేస్తారు.
ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు ఫింగర్స్.
క్రాస్ ఫింగర్స్, ఇవన్నీ కూడా వాడాల్సి ఉంటుంది. లాస్ట్ది వెట్టు మర్మం. ఈ ఇందాక చెప్పిన మూడు కూడా ముఖ్యంగా ఫైట్లో ఎక్కువ వాడాల్సి ఉంటుంది. సో వెట్టు మర్మం అంటే it's like striking, chopping. So ఎక్కడైనా మనం నెక్ ఫైట్లో చేస్తున్నప్పుడు నెక్ చుట్టూ తిప్పేసి నెక్ మీద అటాక్ చేయటం కానీ, సో అప్పుడు ఈ భాగం అంతా కూడా ముద్రలాగా వాడాల్సి ఉంటుంది.
సో మర్మకళ అనేది అసలు ఏ మార్షల్ ఆర్ట్స్ కింద వస్తుంది శివగారు?
కలరిపాయటులో ఇది భాగం అండి. కలరి విద్య కలరిపాయటులో ఇది భాగము. సో కలరిపాయటులో నాలుగు దేశాల్లో ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి bare hand techniques, body tuning, body balancing, body stamina, and అసలు ఫైట్లో నిలబడడానికి ఒక కావాల్సినటువంటి మినిమం బాడీ పోస్చర్, వీటి మీద మనకు ఫస్ట్ లెవెల్లో ట్రైనింగ్ జరుగుతుంది.
సో మన శరీరాన్నే ఆయుధంగా చేసుకొని పోరాటం చేసేది లెవెల్ వన్ అంటారు.
లెవెల్ వన్
రైట్, ఒకసారి మాకు చేసి చూపిస్తారా?
తప్పకుండా.
సో ఫస్ట్ లెవెల్ ఆఫ్ కలరి విద్య ఒకసారి చూద్దాం. సో అది ఫస్ట్ లెవెల్ ఆఫ్ కలరిపయట్టు. మరి సెకండ్ లెవెల్ ఎలా ఉండబోతుందో చూద్దాం. సో సెకండ్ లెవెల్ ఏంటండి?
సెకండ్ లెవెల్లో మనకి వుడెన్ వెపన్స్ వస్తాయండి. వుడెన్ వెపన్స్, యా.
వుడెన్ అంటే ఇట్లాంటివి. ఓకే,
మలయాళంలో మనము కురువడి అంటాము. కురువడి is like short stick, this is నెడువడి. నెడువడి అంటే లాంగ్ స్టిక్.
సో మాకు లెవెల్ టూ కూడా ఒకసారి చేసి చూపెడతారా?
తప్పకుండా.
సో అది కలరిపాయటులో సెకండ్ లెవెల్ అది. మరి థర్డ్ లెవెల్ ఇంకెలా ఉండబోతుంది? థర్డ్ లెవెల్ ఎలా ఉందండి?
థర్డ్ లెవెల్లో మనకి మెటల్ వెపన్స్ ఉంటాయండి.
ఓకే, మెటల్ చెక్క అండ్ నెక్స్ట్ వచ్చేసి మెటల్ థర్డ్.
మెటల్ వెపన్స్లో మొదటిది చిన్న చాకుతో మొదలవుతుంది.
ఓకే
సో చాకు తర్వాత అంగకత్తి, అంగకత్తి తర్వాత కత్తి డాలు, స్వర్డ్ అండ్ షీల్డ్, తర్వాత ప్లెయిన్ స్వర్డ్, ఓన్లీ స్వర్డ్తో మాత్రం ఎలా ప్రయోగం చేయాలి అనేది.
ఓకే,
ఆ తర్వాత యా, తప్పకుండా.
ఒకసారి చూపిస్తారా మాకవి
ఇది అంగకత్తి. అంగకత్తి
అంగకత్తి. ఓకే, దీన్ని ఇలా పట్టుకుంటారా?
ఇలాగే ఫోర్ ఆర్మ్తో ఇది లైన్లో ఉండాలి.
ఇట్లా ఇలానా?
యా, ఇది అలైన్ అయి ఉండాలి మన ఫోర్ ఆర్మ్తో.
ఓకే
సో కరెక్ట్గా చెప్పాలంటే it's an extension of our arm.
Okay. So చూస్తున్నాం కదా, ఆర్మ్ ఎక్స్టెన్షన్ లాగా ఉంది. సో ఇంకా మన చేయి చాలా పొడుగు ఉన్నట్టు యుద్ధానికి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదైనా ఫైట్ చేసి
అవునండి. ఇందులో ఉన్న ప్రత్యేకత ఇది దాడి చేయడానికి ఉపయోగిస్తే ఇది మనల్ని కాపాడడానికి ప్రొటెక్షన్.
ప్రొటెక్షన్కి, సో ఇది దాడి చేయడానికి లైక్.
సో ఇదే దీంతోనే మనము అటాక్ చేస్తాం. ఈ కింద బ్లేడ్తో మనం డిఫెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, మరి ఇదేంటండి?
ఇది థర్డ్ లెవెల్లో ఉన్న ప్రత్యేకమైన ఆయుధం కలరీలో. దీని పేరు ఉరిమి అండి. సో ఇందులో సింగిల్ బ్లేడ్ వాడతారు, డబుల్ బ్లేడ్ వాడతారు, త్రీ బ్లేడ్స్ కూడా వాడతారు.
ఉరిమి.
సో యూజువలీ ఆరు అడుగుల నుంచి వెపన్ ఉంటుంది.
ఓకే
సో హ్యాండిల్ ఇందులో భాగాలు వచ్చేసి మనకి ముందుగా హ్యాండిల్ ఉంటుంది,
ఓకే
దాని తర్వాత ఈ బ్లేడ్స్ అనేవి ఉంటాయి.
ఓకే, ఇది మనం రిస్ట్ ప్రొటెక్షన్కి ఇది ఉంది హ్యాండిల్, ఉరిమి.
హ్యాండిల్.
సో ఫోర్త్ లెవెల్ వచ్చేసరికి మర్మ విద్య, అంటే దానిలో రెండు రకాలు ఉంటాయి, మర్మ కళ, మర్మ వైద్యం. సో మర్మ చికిత్స అంటే మనం ఎంత ప్రెషర్ లేకపోతే ఎంత తూకాన్ని అప్లై చేస్తామో దాన్ని బట్టి అది యుద్ధమా లేకపోతే చికిత్స, దానిపై ఆధారపడి ఉంటుంది. సో లెవెల్ ఫోర్కి వచ్చేసరికి కూడా ఇంకా చాలా పవర్ఫుల్గా చాలా ఇంటెన్స్గా ఉండబోతుందని అయితే అర్థమవుతుంది. అంటే రెండు ఉన్నాయి, మనం వాడే ఆ తూకాన్ని బట్టి అది చికిత్సలోకి వెళ్తుందా లేకపోతే యుద్ధంలోకి వెళ్తుందా, అంటే అటాక్లోకి వెళ్తుందా అనేది ఉంటుంది. సో ఏ ఏ పాయింట్స్ మీద ఈ అటాక్స్ ఉంటున్నాయి, ఎంత ఇంటెన్సిటీ ఉంటుంది?
ఆయుధాలు ఏవైతే మనం ఇంతసేపు సాధన చేసామో లెవెల్ టూ, లెవెల్ త్రీ ఇవన్నీ కూడా మనలో రిఫ్లెక్స్ని బిల్డ్ చేయడానికి. ఆయుధం నేర్చుకున్న తర్వాత ఆ ఆయుధం మనకు అవసరం రాని స్థితికి వెళ్ళడమే లెవెల్ ఫోర్. ఆయుధం అవసరం లేకుండా మన శరీరాన్ని ఆయుధంగా తయారు చేసుకోవడమే మర్మకళ. సో ఇలా త స్తుతికై అంటాం దీన్ని. సో అపోనెంట్ నన్ను ఇలా లాక్ చేశాడు. సో ఇప్పుడు ఈ మర్మస్థానాల అప్లికేషన్తో మనము ఎలా మనల్ని ఈ దీన్ని ఎలా అన్లాక్ చేయాలనేది చూద్దాం. సో ముందుగా ఇందాక మీకు చూపించినట్టుగా ఇక్కడ నుంచి ఈ ప్రయోగంతో మనం సో రెండో టెక్నిక్ చూద్దాము. సో ఇలా లాక్ కంప్లీట్ అయిన తర్వాత సో ఇక్కడ దీన్ని మనం ఉపయోగిస్తాం అన్లాక్ చేయడానికి. సో రెండు రకాలుగా, ఇందాక బయట నుంచి చేసాం, ఇప్పుడు లోపల నుంచి కూడా చేసాం. సో ఇక్కడ నుంచి ఫోర్స్ పెట్టి సో లాక్ అన్లాకింగ్ సిస్టమ్ అనేది ఇలా ఉంది. సో ఇది కొప్రా అనేసి ఒక లాక్. ఈ సిస్టంలో మనం యూజువల్గా చూసేది ఒక పాములాగా దీన్ని మన లింబ్ని కాయిల్ అయి ఉంటుంది. సో యూజువల్గా మనం వేరే వాళ్ళ మీద మనం ప్రయోగం చేస్తూ అన్లాక్ చూసుంటాం. ఇందులో మాత్రం మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని వాడుతూ మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని వాడుతూ అపోనెంట్ని లాక్ చేస్తాం.
సో అది లెవెల్ ఫోర్. అంటే ఇక్కడ ఆయుధాలు ఏవీ లేకుండా మనిషే ఒక ఆయుధంగా మారి యుద్ధం చేయడం లేదా డిఫెండ్ చేసుకోవడం, ఇది లెవెల్ ఫోర్ అని తెలుస్తోంది. రైట్, దీన్ని మర్మ కళ అంటున్నాం. మర్మం అంటే అదొక సీక్రెట్ అని అర్థం. అంటే ఏంటది, ఏంటి సీక్రెట్ అనేది దీనిలో?
మర్మం మర్మం గురించి చెప్పాలంటే కాట్రెండాల్ మర్మం, వాయుండ్రాల్ మర్మం, శివనెండ్రాల్ మర్మం, శక్తినెండ్రాల్ మర్మం అని తమిళ్లో శ్లోకం ఉంటుందండి. సో దాని అర్థం ఏంటంటే మన గాలి తాకగలిగేదంతా మర్మం, వాయువు ప్రవహించగలిగేదంతా మర్మం, శివశక్తి ప్రవహించగలిగేది శక్తి రూపం పార్వతీదేవి, శివుడు తను కూడా ఒక నాదం రూపంలో ఒక వేవ్ లాగా ప్రవహించగలిగేదంతా కూడా మర్మం. సో ఎక్కడెక్కడైతే ఈ మర్మస్థానాలు మనం మనం ఎక్కడైతే అంటున్నామో ఈ శివుడు ఒక యాక్టివ్ ఫామ్, శివుని ఎనర్జీ అనేది ఒక యాక్టివ్ ఫామ్, శివ పార్వతులది కలిసిన వేవ్ ఏదైతే ఉందో మన మర్మస్థానాల దగ్గర ఒక రెస్టింగ్ ఫేజ్లో ఉంటుంది. సో అక్కడ విష్ణు నారాయణ రూపంలో వాళ్ళు రెస్టింగ్ ఫేజ్లో ఉంటుంది. సో మనం వేరు చేయడానికి లేదు.
So energy form vital spots అంటాం, లేదా వైటల్ లైఫ్ సెంటర్, మర్మస్థానాలు, మనం ఏదైనా ఏ పేరు పెట్టినా కూడా ఈ మర్మస్థానాల్లో ఎనర్జీ అనేది అక్కడ ఈ కేంద్రీకృతమై ఉంటుంది.
ప్రతిదీ ఇక్కడ నిపుణుల పర్యవేక్షణలోనే జరుపుతున్నారు. సో ఎవ్వరూ ట్రై చేయొద్దు. మర్మకళ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నిపుణులు ఉన్నారు, ఇక్కడ గురువులు ఉన్నారు, వాళ్ళ దగ్గర మాత్రమే నేర్చుకోవాలి. ఇది కేవలం మన అవగాహన కోసం. మర్మకళ అంటే ఏంటి, అసలు నూట ఎనిమిది ఆ మర్మస్థానాలు ఏంటి, ఇవి కేవలం మనం నేర్చుకోవడానికి కోసమే, అంటే ఎడ్యుకేషన్ గురించే. ప్లీజ్ ఎవరు ట్రై చేయొద్దు, కేవలం నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే ఇది మేము మీకు చూపిస్తున్నాం. రైట్ శివగారు.
సో ముందుగా ఇది తిలసకాలం ఆర్ తిలర్ధ మర్మం ఇదే. రెండవది చెవి కుట్రి మర్మం. సో ఇది మనకు శంకు మర్మం. ఇది నక్షత్రకాలం అని అంట. నక్షత్రకాలం స్కల్లో సెంటర్ ఉంది కదా, సో దీన్ని మనము కొండైకొల్లి ఉచ్చిస్థానం అని కూడా అంటాం. సో దాన్ని మనము పిడరి మర్మం అంటాం. అంద రఫ్గా ఇక్కడ వస్తుంది. సో ఇది చూపించేది కాదు, టచ్ చేయగలిగేది కాదు, అది పూర్తిగా కూడా ఇంటర్నల్ మర్మం. ఈ రిబ్ కేజ్ ఉంది. సో ఇందులో మనకి ఎండ్ ఆఫ్ the rib, ఈ రిబ్ కేజ్ ఏదైతే ఉందో ఇక్కడ లాస్ట్ రిబ్ ఉంది కదా, సో రఫ్గా ఇక్కడ మనకి ముండల్లి అంటారు. ముండల్లి, ఈ ముండల్లి మర్మం అనేది లాకింగ్ అన్లాకింగ్లో చాలా హెల్ప్ అవుతుంది. కరెక్ట్గా రెండు ఫింగర్స్ పైన మనకి అడపకాలం అని ఉంటుంది. కుత్తుపాట్ ఏదైతే మనం పంచ్ ఈ ముద్ర ఏదైతే చూసామో ఇది కానీ ఇది కానీ అవి అప్లై చేస్తున్నప్పుడు నేర మర్మం సెంటర్ ఆఫ్ the chest, ఈ జంక్షన్ ఆఫ్ ఈ తంబ్ ఈ ఫింగర్ ఉంది, సో ఈ పార్ట్ అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ మర్మస్థానం మనకు హెల్ప్ అవుతుంది. సో ఈ గ్రాప్లింగ్ పార్ట్, లాకింగ్ పార్ట్ ఎవరైనా అటాక్ చేస్తే మనం దాన్ని దీని మీద మనం ప్రయోగం చేసి అన్లాక్ చేయొచ్చు. ఇంకో ముఖ్యమైనది ఇక్కడ, ఇది కూడా సంధి మర్మం కిందికి వస్తుంది. సో ఈ పాయింట్, ఈ ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో అబోవ్ హెడ్ ఏవైనా అటాక్స్ వచ్చినప్పుడు అక్కడ నుంచి వాళ్ళు లాగి గుంజి పట్టుకుంటారు మనల్ని కిందికి. సో దీన్ని ఈ లాకింగ్ సిస్టంలో ఉంటుంది. యూజువల్లీ మనకి పద్దెనిమిది లాక్స్ వస్తాయి. సో అందులో కొప్రా అని ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ కొప్రా అనే సిస్టంలో మేజర్గా ఈ పాయింట్ యూస్ చేసి మనం అన్లాక్ చేసుకోగలుగుతాం. ఆ గురువుల నాలెడ్జ్, సో వాళ్ళు మా చేత పలికి పలికిస్తున్నారు. ఓకే, సో దీన్ని ఒక బేసిక్ ఐడియా మాత్రమే, ఇందులో చూపించింది డీటెయిల్డ్ కాదు. అండ్ తెలిసి తెలియక ప్రయోగాలు అస్సలు చేయకూడదు.
సో ఇప్పుడు భారతీయుడు సినిమా చూసాము, ఒక మంచి కోసం హీరో ఉపయోగించాడు అక్కడ. సో చెడు కోసం ఉపయోగించే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. సో వాళ్ళని అంటే మెంటలీ ఎలా ట్రైన్ చేస్తారు ఇది కేవలం మంచికి మాత్రమే ఉపయోగించాలి అని?
ఈ పరంపరలో శిష్యుడికి ఎప్పుడైతే గురువు నాలెడ్జ్ ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ చేస్తారో, సో వాళ్ళకు కొన్ని పరీక్షలు ఉంటాయి. దైనందిన జీవితంలో ఉన్న రెగ్యులర్ పరీక్షలే, అపార్ట్ ఫ్రమ్ సిలబస్. ఏదైతే తను విద్య నేర్చుకుంటున్నాడో ఆ విద్య తను బాగా స్కిల్ స్కిల్ పరంగా తను అది నేర్చుకోవాలి, అందులో తనకి ప్రిసిషన్ రావాలి. అది కాకుండా దైనందిన జీవితంలో తను మిగతా వారితో ఎలా ఉంటున్నాడు, మిగతా వారితో మా కోపంగా లేదా ఇంకొకరిని నష్ట నష్టం చేసేలాగా, ఇంకొకరిని ఇబ్బంది పెట్టేలాగా ఆ లక్షణాలు ఏమన్నా ఉన్నాయా,
బిహేవియరల్ ప్యాటర్న్స్ అయితే ఖచ్చితంగా గమనిస్తారు.
బిహేవియరల్ పార్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఆహా.
ఇంకా గురువు లక్షణాలను ఏవైతే మీకు ఇందాక చెప్పానో అవి ఆ శిష్యుల్లో కనిపించాలి.
కలరీ విద్యను చిలకగా చిలకగా వచ్చిన అమృత బిందువే మర్మశాస్త్రం లేదా మర్మ కళ. ఇది అత్యంత ప్రాచీన యుద్ధ కళ. ఇది సమాజాని కోసం, ఆత్మరక్షణ కోసం, దేశ రక్షణ కోసం మాత్రమే వాడాలి కానీ స్వార్థ ప్రయోజనాల కోసం వాడకూడదు. ఇది తరతరాలుగా గురువులు చెప్తున్న విషయం. ఆరోగ్యానికి, ఆత్మరక్షణకి, దేశ రక్షణకి మాత్రమే వాడాలి అన్నది మర్మకళ రహస్యం.